హైదరాబాద్లోనే మొత్తం కంబైన్డ్ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన డబ్బులంతా కూడా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసి హైదరాబాద్ను అభివృద్ధిపరిచి సో తర్వాత అన్యాయమైపోయిన పరిస్థితి మనందరికీ కనపడుతుంది మన కళ్ళ ముందరే. సో దాన్ని విస్మరించి మళ్ళీ ఇంకోసారి తప్పు చేసే కార్యక్రమం జరుగుతోంది. అన్నీ అమరావతికే తీసుకుపోయే కార్యక్రమం జరుగుతోంది. సో అదే కాదు, kadapa జిల్లాలో కొప్పర్తి ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఎంఎస్సి టెక్నాలజీ ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను, అది దాదాపు టెండర్ కూడా అయిపోయింది. అటువంటి దశలో దాన్ని గుంటూరుకు తరలించిన పరిస్థితి. సో కావాలనుకుంటే ఇంకొకటి కూడా పర్మిషన్ తెచ్చుకొని గుంటూరులో పెట్టవచ్చు, నష్టం ఏం లేదు. ఉన్నదాన్ని తీసుకుపోయే కార్యక్రమం చేయడమే ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకైతేనే ఈ ప్రాంతానికైతేనేమి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారన్నమాట. చాలా దుర్మార్గం. ఇంత దుర్మార్గమైన పని చంద్రబాబు నాయుడే చేస్తాడు, వేరే ఇంకొకరెవరు కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కేంద్రీకరణకే మొగ్గు చూపించే కార్యక్రమం. గతంలో హైదరాబాదు అట్లే చేయడం జరిగింది. ఇప్పుడు అన్నీ అమరావతికి Amaravathi పేరుతోను, కను గుంటూరు, కర్నూలు, విజయవాడ ఇక్కడికి తీసుకుపోయే కార్యక్రమమే జరుగుతున్న పరిస్థితి. సో తప్పకుండా, ఎందుకంటే ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పుడు అసెంబ్లీ జరుగుతోంది, కౌన్సిల్ జరుగుతోంది. సో అక్కడ tdp వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, janasena వాళ్ళు కానీ, కమ్యూనిస్టులు అంటే లేరనుకోండి. సో అక్కడ వాణి వినిపించే కార్యక్రమం చేయవచ్చు. మరి ఇక్కడ అన్యాయం జరుగుతోందని మరి ఎవరూ చేయలేదు. సో డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీనిపైన కలిసి వచ్చే వాళ్ళతో కలిసి ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి మేమైతే గట్టిగా చెప్తున్నాం.